హాయ్ ఫ్రెండ్స్, ఇలా టేస్టీ అండ్ ఈజీగా ఎటువంటి సాస్ యూస్ చేయకుండా ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సింది Onion, chilli and ఎగ్ లోపల మిరియాల పొడి, సాల్ట్ వేసి పెట్టుకున్నాను పక్కన. అండ్ రైస్ లోపల టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా, అంటే ఎక్కువ కారం తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. And half tablespoon of salt and half tablespoon of garam masala. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిందే యూస్ చేస్తున్నాను. And half tablespoon of ధనియాల పొడి. ఇవన్నీ వేసాక బాగా అంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత బాండీ పెట్టుకొని దానిలో ఒక చెంచాడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న గుడ్డునైతే వేయాలి. ఇది అనేది హాఫ్ వరకు బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత దీన్ని బిగ్ పీసెస్ అయ్యేటట్టుగా బ్రేక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా ఇవి ఒక పెద్ద పీసెస్ అయ్యాక, ఇలా పీసెస్ అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ Onion, రెడ్ చిల్లీ ఇవన్నిటిని వేపాక మళ్ళీ గుడ్డును కూడా వేసి మళ్ళీ వేపేసుకోవాలి. ఇదంతా బాగా ఒక సెవెంటీ పర్సెంట్ అయినా ఫ్రై అయ్యాక, ఈ ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మొత్తం రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పటి నుంచి మొత్తం హై ఫ్లేమ్లోనే చేయాలి. మొత్తం హైలో పెట్టుకొని గ్యాస్ని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. మొత్తం బాగా పొగలు స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా అనమాట. బాగా హైలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయినా ఫ్రై చేయాలి, ఒక టాస్ చేయాలన్నమాట. ఇలా టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఓకే ఫ్రై అయిపోయింది అనుకుంటే ఓకే ఫ్రై అయింది అనుకుంటే ఇప్పుడు ఒక నిమ్మకాయని అంతా పిండాక నిమ్మకాయ పిండేసుకొని దించేసుకుంటే సరిపోయిద్ది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఇంట్లోనే ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, egg fried rice. Like and share, subscribe if you like it.